Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో త్యాగపూరితమైనటువంటి ప్రేమ మరియు అచంచలమైన విశ్వాసం యొక్క నమూనాకు సాదృశ్యమైనటువంటి సెయింట్ ఆల్బన్ జీవితం గురించి అధ్యయనం చేద్దాం. క్రైస్తవ చరిత్రలో గౌరవనీయమైనటువంటి వ్యక్తి అయిన సెయింట్ ఆల్బన్ హింసను ఎదుర్కొన్నప్పుడు త్యాగపూరిత ప్రేమ, అచంచలమైన విశ్వాసం మరియు క్రీస్తు పట్ల ధైర్యమైన భక్తికి ఒక పదునైనటువంటి ఉదాహరణగా నిలుస్తాడు. అతని జీవిత కథ మన విశ్వాసాన్ని ధైర్యంగా స్వీకరించడానికి మరియు ఇతరుల కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండడానికి మనకు స్ఫూర్తిదాయకంగా ఉంది. ఆల్బన్ రోమాలోని బ్రిటన్లో మూడవ శతాబ్దం లేదా నాలుగవ శతాబ్దంలో ఈ కాలంలో జన్మించినట్లు మనము గమనించగలం. చరిత్రను బట్టి ఈ ప్రాంతంలో క్రైస్తవ్యం వ్యాప్తి చెందింది. ఆ సమయంలో ప్రమాదాలు ఉన్నప్పటికీ అన్యమతస్థులైనటువంటి ఆల్బన్ హింస నుండి పారిపోతున్న ఒక క్రైస్తవ దైవసేవకునికి ఆశ్రయమిచ్చాడు. ఆ వ్యక్తితో అతని పరస్పర చర్యల ద్వారా ఆల్బన్ క్రైస్తవ విశ్వాసం ద్వారా లోతుగా కదిలిపోయాడు మరియు చివరికి రక్షణలో అడుగులు ముందుకు వేశాడు. రోమా సైనికులు ఆ దైవసేవకుని కోసం వెతుకుతున్నప్పుడు ఆల్బన్ అతనితో తన బట్టలు మార్చుకున్నాడు మరియు దైవసేవకుని తప్పించుకోవడానికి అనుమతించేలా యత్నం చేశాడు. ఆల్బన్ యొక్క నిస్వార్థత మరియు ధైర్యం అతని అరెస్టుకు దారితీసింది. ఆల్బన్ శిరచ్ఛేదనం చేయబడ్డాడు మరియు చివరికి హతసాక్షి అయ్యాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారము తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు అని వ్రాయబడింది. ప్రియదేవుని బిడ్డలారా, అతని విచారణ సమయంలో ఆల్బన్ క్రీస్తుపై నూతనంగా కనుగొన్న విశ్వాసాన్ని ధైర్యంగా ప్రకటించాడు. బెదిరింపులు మరియు హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా దాన్ని త్యజించడానికి నిరాకరించాడు. అతను భరించినటువంటి నొప్పి మరియు బాధలు ఉన్నప్పటికీ ఆల్బన్ స్థిరంగా ఉన్నాడు. ప్రభు యొక్క బలం మరియు విశ్వాసంపై నమ్మకంగా నిలిచిపోయాడు. క్రీస్తు పట్ల ఆల్బన్ యొక్క అచంచలమైన విశ్వాసం మరియు మరొకరి కోసం త్యాగం చేయడానికి అతని సముఖత మన స్వంత విశ్వాసం మరియు భక్తిని పరిశీలించమని సవాలు చేస్తుంది.
వ్యతిరేకత లేదా హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా మన విశ్వాసాల్లో స్థిరంగా నిలబడేందుకు మనం సిద్ధంగా ఉన్నామా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. మన సొంత సౌలభ్యం మరియు భద్రత కంటే ఇతరుల అవసరాలకు ప్రాధాన్యత ఇస్తున్నామా ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రియదేవుని బిడ్డలారా, ఆల్బన్ వలె మనం కూడా క్రీస్తు పట్ల ఉన్న త్యాగపూరిత ప్రేమ మరియు ధైర్యమైన భక్తిని స్వీకరిద్దాం. ఆయనపై మనకున్న విశ్వాసం ఏ భూ సంబంధమైనటువంటి ఓదార్పు లేదా భద్రత కంటే విలువైనదని తెలుసుకుందాం. నేడు మనల్ని ధైర్యంగా మరియు చిత్తశుద్ధితో జీవించడానికి, ఇతరుల కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండడానికి మరియు మనం చేసే ప్రతి దానిలో క్రీస్తు ప్రేమ మరియు సత్యానికి సాక్ష్యం ఇచ్చేలా సంసిద్ధులమవుదాము. ఇట్టి కృపను ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.